హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ కూరను ఎలా తయారు చేశాను అనేది షేర్ చేస్తానండి. ఈ గుత్తి వంకాయ కూర చపాతీలలోకి, అదేవిధంగా రైస్లోకి చాలా బాగుంటుందండి. రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, గుత్తి వంకాయ కూరను ఎలా తయారు చేయాలో చూద్దాము. మొదటగా స్టవ్ పైన కడాయిలు పెట్టేసి అందులోకి వన్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి చక్కగా. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చక్కగా వేగనివ్వాలి. అందులోకి ఒక గుప్పెడు నువ్వులు తీసుకోవాలి. వీటన్నిటిని చక్కగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. చూసారు కదా, వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ కారం, అలాగే సాల్ట్ అండి, టూ టేబుల్ స్పూన్స్ స్పా సాల్ట్ వేయాలి. బెల్లం పౌడర్ అండి టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. గుత్తి వంకాయ కూర అనేది పుల్ల పుల్లగా తీయగా అనేది ఉంటుందండి. కాబట్టి మనము ఇందులోకి బెల్లం యాడ్ చేస్తాము, అదేవిధంగా చింతపండు గుజ్జు కూడా యాడ్ చేస్తామన్నమాట. చూసారు కదా, మార్కెట్ నుంచి తెచ్చుకున్న వంకాయల్ని చక్కగా వాష్ చేసి పెట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా గుత్తి వంకాయ కూరకు ఆ విధంగా కట్ చేసుకోవాలి. వంకాయల్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అలా కట్ చేస్తూ చెక్ చేసుకోవాలండి. మనం వంకాయల్ని పుచ్చుంటాయి కదా, కాబట్టి కట్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వంకాయలలోకి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడిని, ఆ పొడిని స్టఫ్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా ప్రతి వంకాయలోకి ఆ విధంగా పొడిని స్టఫ్ చేసి ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి వంకాయలలోకి. చూసారు కదండి, ఈ విధంగా మనము వంకాయలన్నింటినీ స్టఫ్ చేసి ఉంచుకోవాలి. అలాగే మిగిలిన పొడిని పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము ఈ వంకాయల్ని స్టవ్ పైన కడాయిలు పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ వంకాయలన్నింటినీ అందులోకి పెట్టేసేయాలండి. కాసేపు ప్లేట్ మూసి ఉంచాలి. చక్కగా వేగుతాయండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము వంకాయల్ని పక్కకి వేగనివ్వాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఫైవ్ మినిట్స్ వరకు వంకాయల్ని వేగనిద్దాము.
అడుగంటకుండా వంకాయల్ని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. వంకాయలు అనేటివి చక్కగా వేగిపోయాయి. నెక్స్ట్ మనము మరొక బాండీలో ఆయిల్ వేసేసి అందులోకి తాలింపు గింజలు వేయాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అదేవిధంగా కరివేపాకు. చూసారు కదా, తాలింపు గింజలన్నీ వేసి చక్కగా వేగనివ్వాలి. అందులోకి కట్ చేసిన రెండు ఆనియన్స్ ముక్కలు, అదేవిధంగా టమాటో ముక్కలు అండి. చూసారు కదా, వీటన్నిటిని వేయాలి. ఇవన్నీ చక్కగా వేగిపోయాయండి. అందులోకి ఆల్రెడీ మనము వంకాయల్ని కాసేపు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. అలా వేడి చేసుకున్న వంకాయల్ని ఇందులోకి వేయాలి. చింతపండు గుజ్జు అండి పావు కప్పు వరకు వేయాలి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయాలి. అలాగే వాటర్ అండి, మన వంకాయలు చక్కగా ఉడకడం కోసము వాటర్ వేయాలి. ఈ విధంగా చక్కగా ఉడుకుతున్నాయండి మన వంకాయలు. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా. ఇందులోకి ఆల్రెడీ మనకి స్టఫ్ చేసి పెట్టుకున్నాక తర్వాత మిగిలింది కదండి పౌడరు, ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కారం కావాలనుకున్న వాళ్ళు కారం యాడ్ చేసుకోవచ్చండి ఇందులోకి. ఇప్పుడు చెక్ చేసుకోవాలండి, కావాలనుకున్న వాళ్ళు కారము ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయిందండి మన గుత్తి వంకాయ కూర. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. చూసారు కదా, టేస్టీ టేస్టీగా మన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కూర అనేది చపాతీలలోకి, రైస్లోకి, రోటీస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.